మనం ఇచ్చేదే మన దగ్గరికి వస్తుంది. ఈ జీవితం అనేది చాలా సింపుల్. మనం మన గురించి ఏమనుకుంటున్నామో అదే మన వాస్తవమై తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మన జీవితంలో జరిగే ప్రతి విషయానికి, అది ఏదైనా కానీ, మంచిదైనా చెడ్డదైనా, దానికి అక్షరాల మనమే బాధ్యులం. మన మనసులో ఏం ఆలోచిస్తున్నామో ఆ ఆలోచనలే మన భవిష్యత్తును సృష్టిస్తున్నాయి. మనం మాట్లాడే మాటలు, మనం ఆలోచించే ఆలోచనలు అన్నీ కూడా మన అనుభవాల్ని సృష్టిస్తున్నాయి. మన పరిస్థితులను మనమే సృష్టించుకుంటున్నాం. ఆ తర్వాత మనం నిరాశకు గురైతే దానికి అవతల వ్యక్తిని నిందించడానికి ఎటువంటి సంకోచం లేకుండా మన శక్తినంతా దారపోస్తాం. మీరు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఏ వ్యక్తికైనా ఏ స్థలానికైనా మనపై అధికారం చలాయించగల శక్తి లేదు. ఎందుకంటే మనం మాత్రమే ప్రత్యేకమైన శక్తిని కలిగి ఉన్నాం. ఆ శక్తితోనే నెగిటివ్గా ఆలోచించి మన పరిస్థితులను మనమే సృష్టించుకుంటున్నాం. మనం మన మనస్సును శాంతిగా, సామరస్యంగా ఉంచుకుంటేనే, మనం మన మైండ్ని బ్యాలెన్స్ చేసుకుంటేనే మన జీవితంలో ఆ శాంతి, ఆ సామరస్యత, ఆ బ్యాలెన్స్ అనేవి చోటు చేసుకుంటాయి. మన గురించి, మన జీవితం గురించి మనం పెట్టుకున్న నమ్మకాలే మన వాస్తవాలుగా మారుతాయి. మనం ఏ అంశాలని ఆలోచించడానికి, నమ్మడానికి ఎంచుకుంటున్నామో ఆ ప్రతి ఆలోచన నెరవేర్చడానికి విశ్వం మనకు పూర్తిగా సహకరిస్తుంది. మీరు మీ గురించి ఏమేం ఆలోచించుకోవాలని ఎంచుకుంటున్నారో, మీ జీవితం గురించి మీరు ఎలా ఊహించుకుంటున్నారో అదే మీ వాస్తవంగా మారుతుంది. ఈ సత్యం మనకు తెలిసినప్పుడు నాకు అన్ని ఇబ్బందులే ఎదురవుతున్నాయి అనే ఆలోచన మన దగ్గరికి రానియకూడదు. ప్రతి ఒక్కరూ కూడా నాకు అంతా మంచే జరుగుతుంది, నాకు అందరూ సహాయపడుతుంటారు అనే మాట మనకు మనం చెప్పుకోవాలి. అసలు మన జీవితం ఏంటి, జీవితం ఎలా గడపాలి అనే భయం చాలామందికి ఉంటుంది. నిజానికి మనకు మంచి అవగాహన, విచక్షణ ఉంటే మనం చేసే పనులు కూడా పొందికగా ఉంటాయి. మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోకండి. మీకు నచ్చిన విధంగా మీ జీవితాన్ని మలుపు తిప్పుకునే శక్తి మీలో ఉంది. బలమైన విశ్వాసం ద్వారా, రోజు మీతో మీరు చెప్పుకునే సానుకూల మాటల ద్వారా ఇది సాధ్యం. ఇప్పుడు మనకున్న పరిమిత నమ్మకాలు, దేనికి ఎలా రియాక్ట్ అవ్వాలో, నెగిటివ్ను స్వీకరించాలా లేదా, మనసును కంట్రోల్లో ఎలా పెట్టాలి, ఏది వినాలి, ఏది వినకూడదు, ఇవన్నీ కూడా మన చిన్నతనంలో మన చుట్టుపక్కల పెద్దవాళ్ళని చూసే నేర్చుకుంటాం. మన గురించి, మన ప్రపంచం గురించి మనం ఎలా ఆలోచించాలో అన్నీ ఇలానే నేర్చుకున్నాం. అశాంతి, భయం, కోపం ఉండే వ్యక్తులతో కలిసి తిరిగాం, జీవించాం కాబట్టే మనం కూడా అలానే భయపడుతూనే ఉన్నాం. కోపాన్ని కంట్రోల్ చేసుకోకపోవడం. కోపం వచ్చినప్పుడు మనకు మనం చెప్పుకునే మాట, నాకు కాని కోపం వస్తే ఎవడొచ్చినా అడ్డుకోలేరు నన్ను. ఇలాంటి ఫీలింగ్స్ అనేవి మిమ్మల్ని సమస్యల్లో పడేస్తాయి, మీ జీవితాన్ని చిదిమేస్తాయి, మీరు కలల కన్న జీవితాన్ని దూరంగా తీసుకుపోతాయి. మన మాటకు శక్తి లేదు, కానీ మనం ఆడే ప్రతి మాటకు ఫీల్ అవుతూ చెప్పడం అనేది మన జీవితాన్ని మార్చేస్తుంది. ఎందుకంటే ఆ ఫీలింగ్ నేరుగా మీ సబ్ కాన్షియస్ మైండ్కి వెళ్తుంది కాబట్టి.
గతం పట్ల మన వైఖరిని మనం ఎలా మార్చుకోవాలి? గతం ముగిసింది, పూర్తయింది. మనం ఇప్పుడు దాన్ని మార్చలేం. కానీ మనం గతం గురించి మన ఆలోచనలను మార్చుకోగలం. గతంలో ఎవరో ఎప్పుడో మనల్ని గాయపరిచారని ప్రస్తుత క్షణంలో మనకు మనం గాయపరుచుకోవడం ఎంత మూర్ఖత్వం. కోపంతో ఊగిపోయే స్థితి వల్ల ముప్పు వస్తున్నప్పుడు కోపం లేకుండా చేసుకోవడం మంచిది కదా. ఎప్పుడైనా సరే మనం ఏ నమ్మకంతో ఉంటే ఆ నమ్మకమే నిజమైనట్టుగా మన సబ్ కాన్షియస్ మైండ్ యూనివర్స్ కూడా నిజమయ్యేలా చేస్తాయి. అందుకే మన ఆనందంగా గడపకుండా చేసే ఈ ఆలోచనల్ని, ముందుకు సాగకుండా అడ్డుకునే భావాలని, నెగిటివ్ ఐడియాలను, నమ్మకాలను విసిరికొట్టడం చాలా ముఖ్యం. గతం నుంచి విముక్తి పొందాలంటే క్షమించడానికి ఇష్టపడాలి. మనతో సహా ప్రతి ఒక్కరిని క్షమించాలి. ఎలా క్షమించాలో మనకు తెలియకపోవచ్చు, కానీ మనం క్షమించాలనుకున్న, క్షమించడానికి సముఖంగా ఉన్న మీలో హీలింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. మనం మన హీలింగ్ ప్రక్రియ కోసం మనం మన గతాన్ని వదిలేసుకోవడం, అందరినీ క్షమించడం అత్యవసరం. నేను కోరుకున్న విధానంలో నువ్వు ఉండనందుకు నేను నిన్ను క్షమించాను, నేను నిన్ను క్షమించాను, నేను నిన్ను విడుదల చేశాను అని అనుకోవడం చాలా మంచిది. మనసులో ఈ విధంగా దృఢ నిశ్చయంగా అనుకుంటే చాలు, మీకు గతం నుంచి విడుదల కలుగుతుంది. అన్ని అనారోగ్యాలు క్షమించకపోవడం వలనే. మనం అనారోగ్యానికి గురైనప్పుడల్లా మనం ఎవరిని క్షమించాల్సి ఉందో మన హృదయాన్ని శోధించాలి. కోర్స్ ఇన్ మిరాకిల్స్ ప్రకారం అన్ని అనారోగ్యాలు క్షమించకపోవడం వల్లనే వస్తున్నాయి. మనం అనారోగ్యంతో ఉన్నప్పుడు మనం ఎవరిని క్షమించాల్సిన అవసరం ఉందో చూడాలి. క్షమించడం అంటే వదిలేయడం, విడిచిపెట్టడం. మనల్ని మనం ఆమోదించినప్పుడు, అంగీకరించినప్పుడు జీవితంలో సరిగ్గా అన్నీ జరుగుతాయని మీరు కనిపెట్టడం మొదలు పెడతారు. ప్రతి చోట చిన్న చిన్న అద్భుతాలు జరుగుతున్నట్టే ఉంటుంది. మన ఆరోగ్యం మెరుగుపడుతుంది, సంపదలకి మనపై ఇష్టం ఏర్పడుతుంది, మన మానవ సంబంధాలు మరింత ఆత్మీయంగా మారుతాయి, మనం మరింత పవర్ఫుల్గా పనిచేస్తాం. ఇవన్నీ కూడా అప్రయత్నంగా జరిగిపోతాయి. మిమ్మల్ని మీరు ప్రేమించడం, విశ్వసించడం, అర్హత పొందడం వల్ల మీ మనసులో ఒక సురక్షితమైన స్పేస్ ఏర్పడుతుంది. ఆ స్పేస్తో మీ జీవితంలో మరింత ప్రేమపూర్వక సంబంధాలు ఏర్పడతాయి. ఈ స్వభావం కొత్త ఉద్యోగాలు తెచ్చిపెడుతుంది, జీవించడానికి ఒక మంచి చోటును అందిస్తుంది, మీ శరీర బరువును కూడా మామూలు స్థాయిలో ఉండేలా చూస్తుంది. మన జీవితం మీద మనకు ప్రేమ ఉంటే మన శరీరం మీద కూడా మనకు ప్రేమ ఉంటుంది. సెల్ఫ్ అప్రూవల్, సెల్ఫ్ యాక్సెప్టెన్స్ అనేవి మన జీవితాల్లో ప్రతి చోట సానుకూలమైన మార్పులు తీసుకొస్తాయి. మనల్ని మనం ఏ సందర్భంలోనూ విమర్శించుకోకుండా ఉంటే మనల్ని మనం ప్రేమించుకోవడం మొదలవుతుంది. మనం కోరుకున్న విధంగా మారకుండా చేస్తుంది ఈ విమర్శ. మనల్ని మనం అర్థం చేసుకోవడం వల్ల, మన పట్ల మనం సున్నితంగా ఉండటం వల్ల మనం ఆ పరిస్థితి నుండి బయటపడడానికి వీలవుతుంది. మీకు తెలుసా, ఎన్నో సంవత్సరాలుగా మిమ్మల్ని మీరు విమర్శించుకుంటూనే ఉన్నారు, కానీ పనులు జరగట్లేదు. కానీ మిమ్మల్ని మీరు విమర్శించుకోకుండా ఆమోదించుకోవడానికి ప్రయత్నించండి. ఏం జరుగుతుందో మీరే చూడండి. మన మనసును మార్చుకోవడానికి, మన సక్సెస్కి దగ్గర అవ్వడానికి కొన్ని అఫర్మేషన్స్ ప్రతిరోజు మనకు మనం చెప్పుకుందాం. నేను ఉన్న ఈ జీవితంలో అన్నీ ఖచ్చితంగా, సాకల్యంగా, సంపూర్ణంగా ఉన్నాయి. జీవితంలో ప్రతి క్షణము నిరంతరము సరికొత్తగా, మనోహరంగా ఉంటుంది.
నన్ను సృష్టించిన శక్తితో నేను ఒకటిగా ఉన్నాను. ఈ శక్తి నాకు నా స్వంత పరిస్థితులను సృష్టించుకునే శక్తిని నాకు ఇచ్చింది. నా ప్రపంచంలో అంతా బాగానే ఉంది. నేనేం తెలుసుకోవాలని ఉందో అది నాకు తెలియజేయబడుతుంది. నాకంటే కొన్ని కోట్ల రెట్ల బలం కలిగి ఉన్న ఒక శక్తిని నమ్ముతున్నాను. ఆ శక్తి నాలో ప్రతి క్షణం నాలో ప్రవహిస్తూనే ఉంది. ఇప్పుడు నన్ను నేను ప్రేరేపించుకోవడానికి పూర్తి సంసిద్ధంతో ఉన్నాను. నేను నిరంతరం దైవ సంరక్షణలో, మార్గదర్శనంలో నడుస్తున్నాను. ఫలితాలు వేగంగా లభించడం నేను చూస్తున్నాను. నన్ను నేను విముక్తి చేసుకోవాలనుకుంటున్నాను. ఈ అఫర్మేషన్స్ ప్రతిరోజు మీతో మీరు చెప్పుకోవడం వలన ఆత్మవిశ్వాసం పెరిగి దృఢ సంకల్పంతో నెగిటివిటీని జయించి సక్సెస్ని అందిపుచ్చుకుంటారు. సాధించాలంటే ప్రయత్నించాలి. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.